Hello all, welcome back to my channel. నేను మీ వాసవిని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ సంక్రాంతికి ఎక్కడెక్కడికి వెళ్తున్నారు? అందరూ సొంతూళ్ళకి వెళ్ళిపోతా బిజీ బిజీగా ఉంటూ ఇంటికి వెళ్ళి చక్కగా పిండి వంటలు, జంతికలు, అరిసెలు, చక్రాలు, చెక్కలు అనుకుంటా రకరకాలు తింటూ ఉంటారు. అసలే భోగి పండగ వస్తుంది. భోగి మంటల కోసం ఇంట్లో ఉన్న ముసలాళ్ళని వేసేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ వేయలేక చేతులు ముడుచుకునే వాళ్ళు కూడా ఉంటారు. మా కుందన గాడికేమో అనుకోకుండా హాలిడేస్ ఎక్కువ ఎక్స్టెన్షన్ చేశారనమాట. వీడికేంటో ఊ అంటే ఆ అంటే హాలిడేస్ ఇచ్చేస్తున్నారు. ఊ అంటావా ఊహు అంటావా పాట కూడా అంత పాపులర్ అయ్యిందో లేదో నాకు తెలియదు, కానీ మా వాడికి మాత్రం హాలిడేస్ మాత్రం ఊ అనకముందే ఇచ్చేస్తున్నారు. ఏంటో మరి ఈ హాలిడేస్. ఏంటి వింటర్ వెకేషన్ అని చెప్పి నెల రోజులు అంట వీళ్ళకి హాలిడేస్. ఓడి అంకమ్మ, ఇలాంటి హాలిడేస్ నేను ఎప్పుడూ చూడలేదు అసలు. సరేలే, వీడికైతేనేమో ఇంట్లో ఉన్న దగ్గర నుంచి చిప్స్ కావాలి, స్కూల్కి వెళ్తే నేనే ఈడ వెనకాల తిరగాలి. ఇంకా పొటాటో చిప్స్ చేద్దామని చెప్పి ఒక కిలో పొటాటోస్ అయితే తీసుకొచ్చాం. పొటాటోస్ మాత్రం దండిగా పెద్ద పెద్దగా ఉన్నాయి, చూడంగానే నిజంగానే తీసేసుకోవాలనిపించేలాగా ఉంటాయి. సో పొటాటోస్ అయితే తీసుకొచ్చేసినాను. ఇంకా మంచిగా సన్నగా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ప్రాసెస్ అంతా కరెక్ట్గానే చేశాను. ఈ ప్రాసెస్ చేయటం ఇదేమీ కొత్త ఏం కాదు. ఒక 3 ఇయర్స్ నేను చేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ ఒక 5-6 కిలోస్ వరకు చేసి స్టోర్ చేస్తాను. కొందరు ఎప్పుడు చిప్స్ అడిగినా సరే బయట నుంచి లేస్ ప్యాకెట్స్ అలాంటివి కాకుండా డైరెక్ట్ ఇవే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసి కొంచెం ఉప్పు కారం చల్లిచ్చేస్తాను అనమాట. బట్ ఏంటంటే ఎప్పుడు మే ఏప్రిల్ ఆ టైంలో చేస్తాము. ఈసారి జనవరిలోనే చేసాం కదా. అంతేలే, మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది అన్నట్టు నేను ఒకటి చేస్తే అది ఇంకొకటి అయ్యింది. ఎందుకా ఏంటా అని మీరు కూడా చూడండి, చెప్తాను. ఇలా ముందుగా అయితే చక్కగా హాట్ వాటర్లో వేసుకుని ఒక 50% కుక్ అయ్యేలాగా బాయిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ సాఫ్ట్గా అయితే కుక్ చేసుకోకూడదు, కొంచెం పచ్చిగా ఉండేలాగా కుక్ చేసుకోండి. సో ఇంత సన్న సన్నగా చేసుకుంటే అయితే నో ప్రాబ్లం. నేను మధ్య మధ్యలో అక్కడక్కడ ఏముందిలే అని చెప్పి బండ బండకు కట్ చేశాను. ప్లస్ కట్ చేయడానికి కూడా ఈరోజు కొంచెం చిరాకు వచ్చిందనమాట. సరేలే అని చెప్పి అయితే కట్ చేశాను. మధ్యలో ఇదిగో వీటిని ఇలా వేపుకుని తినేసినా బాగానే ఉండేదేమో. అంతేలే, మనకేం తెలుసు, మనం అయ్యిద్దని అనుకున్నాము. ఒక్కొక్కసారి అంతే కదా లైఫ్లో కూడా, మనం మంచి జరిగిద్దని అనుకుని స్టార్ట్ చేస్తాం, బట్ అదేదో అయ్యిద్ది కదా. అంతే, లైఫ్ అయినా సరే ఈ చిప్స్ అయినా సరే సేమ్ టు సేమ్. మనకి బ్యాడ్ జరిగినప్పుడు కృంగిపోకుండా, గుడ్ జరిగినప్పుడు పొంగిపోకుండా ముందుకు సాగిపోవడమే. చక్కగా వాటన్నిటిని అయితే ఉడకబెట్టుకున్నాను కదా, ఉడకబెట్టి అన్నిటినీ ఒక చిల్లులు గిన్నెలో వేసేసుకుని వాటర్ అంతా స్ట్రెయిన్ చేసాను. సో డాబా మీద అయితే వచ్చాము. ఒక క్లాత్ పరుచుకుని దాని మీద చక్కగా ఈ పొటాటో చిప్స్ అన్నిటినీ ఒక్కొక్కటి విడివిడిగా మంచిగా అయితే ఆరబెడుతున్నాము. సో ఇవి 2 డేస్ ఆరితే మంచి క్రిస్పీ క్రిస్పీగా సౌండ్ వస్తుంది కదా, గల్ గల్మని అలా సౌండ్ వస్తుంది. చక్క అప్పటి వరకు పెట్టుకొని ఇగో మేమైతే ఆరబెట్టేసి కిందకైతే వెళ్ళిపోయాము.
మా ఇల్లు సైలెంట్గా ఉందంటే కన్ఫర్మ్ అయితే ఒకటి కొందరు స్కూల్కి వెళ్ళాలి, లేదా కొందరు పడుకోవాలి, లేదా కొందరు పక్కింట్లో ఉండాలి. అలాంటి టైంలో మా పక్కింట్లో అంటే మా ఇంట్లో పక్కింట్లో కాదు, నెక్స్ట్ ఇంట్లో ఉండాలి. ఆ సిచ్యువేషన్స్లో మాత్రమే మా ఇల్లు సైలెంట్గా ఉంటుంది. ఈరోజు నేను చేసిన చిన్న మిస్టేక్ ఇది. అప్పుడప్పుడు మిస్టేక్స్ అవుతూనే ఉంటాయి. ఒకటి, ఇవి కొంచెం లావుగా కట్ చేశాను. రెండు, సరిగ్గా ఎండ తగలకుండా దాని మీద క్లాత్ కప్పేసాము, అంటే దుమ్ము పడుతుందని చెప్పి క్లాత్ కప్పేసాము. సో దానివల్ల కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉన్నాయి అక్కడక్కడ. Don't worry.
ఇలాంటి డీప్ ఫ్రైలు చేసేటప్పుడు మాత్రం ఇంట్లో ఎయిర్ ఫ్రైయర్ లాంటివి ఉంటే చాలా బెటర్. బట్ మనకు అసలు ఈ రోజు ఎయిరే లేకోకుండా ఇది ఇలా అయ్యింది. అందుకే దీన్ని 2 డేస్ కూడా ఆగకుండా ఈ రోజు అయితే ఫిక్స్ చేస్తాం కదా, దీన్ని వేపేస్తున్నాము. సో ఫైనల్ అవుట్పుట్ అయితే పర్లా బాగానే వచ్చింది, మనం ఏమీ పాడైపోలేదు. ప్లస్ క్రంచీ క్రంచీగా కూడా ఉన్నాయి. మొత్తం నేను చేసుకున్న 2 టైప్స్ని అయితే మంచిగా అయితే ఫ్రై చేసి పెట్టేశాను.
ఇంకేం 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 కావాలి? అప్పుడప్పుడు చేసిన మిస్టేక్స్ని కవర్ చేసుకుంటామే ఇలాంటి పనులు అన్నమాట. బట్ నాకేమీ కవర్ అయితే అవ్వలేదు, కొంచెం బ్లాక్గా అయినాయి అంతే. బట్ ఫైనల్ అవుట్పుట్ మాత్రం బాగానే ఉంది. ఎలాగో మార్నింగ్ రసం వండాం కదా, రసాన్ని దీంతో మిక్స్ చేసేసి తిన్నాను. ఆ ఫిష్ ఫ్రై ఉంది కదా, ఫిష్ ఫ్రై అయితే బాగుంది. బట్ ఒక్కొక్క చేపని వలవడానికి నాకు 1 అవర్ పట్టింది. అందుకే చిరాకు వచ్చింది. వాటిని పొద్దునే అవ చేసేసాను. సాయంత్రం కూడా అదే చేతులు పెట్టాలంటే నా వల్ల కాదు. ఇష్టమే తినడం, బట్ మరీ అంత కష్టపడి తినడం కష్టమే. అండి. సో కొంచెం కారం, చాట్ మసాలా,
బట్ సమ్మర్లో మాత్రం మంచి ఎండ ఉంటుంది కదా, ఆ టైంలో మాత్రం ఈ పొటాటో చిప్స్ చేయడానికి మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం మార్నింగ్ చేస్తే ఈవినింగ్ కల్లా అన్నీ ఎగిపోతాయి, అన్నీ మంచిగా ఆరిపోతాయి అన్నమాట. అసలు ఇంకా సన్నగా కట్ ఈరోజు మేము చేసింది కొంచెం లావుగా కూడా కట్ చేసాం కదా, అది కూడా మా మిస్టేకే. సో పోనీలే అని చెప్పి అప్పుడప్పుడు మనం చేసిన మిస్టేక్స్ని మనమే కవర్ చేసుకోవాలి. బట్ అయితే చిప్స్ అయితే బాగున్నాయి, చిప్స్ అయితే ఎలాంటి ఇష్యూస్ లేవు. తిన్న తర్వాత మా హెల్త్ కూడా బాగానే ఉంది, ప్రస్తుతానికైతే మేము సేఫ్లోనే ఉన్నాము. సో చక్కగా అయితే మంచిగా టమాటా రసం పొద్దున పెట్టాను కదా, వాటిని వేసుకుని లాగిచ్చేసాము చిప్స్ మాత్రం. ఈ వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ వాసవి.